హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో కొరమేను చేప ఇగురు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. చాలా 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 బాగుంటుంది. Welcome back my channel Mars garden world. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ అయితే తీసుకున్నాము. ఒక మూడు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ఎలా తరుక్కోవాలి. ఆ తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకోవాలి. పచ్చిమిర్చి కూడా దీనిలోకి చాలా ఎక్కువ పడుతుంది. అలా చే అలా వేస్తేనే స్పైసీగా ఉండి కూర అయితే టేస్ట్గా ఉంటుంది. మనం ఇగురు కూరకి సన్నగా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి కూడా. ఇలా ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకుని పచ్చిమిర్చి కూడా ఇదిగో చూసారు కదా, చీలికల్లాగా కాకుండా సన్నగా కట్ చేసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను చేపలు. పసుపు ఉప్పు వేసేసి క్లీన్ చేసి పెట్టుకొని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అంతా తరిగి పెట్టుకున్నాను. అల్లం పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా రెడీ చేసుకున్నాము. అల్లం పేస్ట్, వెల్లుల్లిపాయ పేస్ట్ ఎప్పుడైనా సరే ఫ్రెష్గా పెట్టుకోవాలి. అప్పటికప్పుడు రెడీ చేసుకుంటేనే కూర అయితే టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద దాకా పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుని సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఇగురు కూర అనేది కొరమైన చేపకి చాలా బాగుంటుందండి. మిగిలిన చేపలు, తెల్ల చేపలు అలాంటివి ఏవైనా సరే పులుసు వేసుకుంటాము. అల్లం పేస్టు, వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసాము. వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్, ఆల్రెడీ ఆనియన్ అయితే ఫ్రై అయిపోయింది. కారం కూడా స్పైసీగా మంచిగా వేసుకోవాలి. మూడు స్పూన్ల కారం వేసేసుకొని మీరు తీసుకున్న ముక్కలను బట్టి ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒక పావు స్పూన్ పసుపు వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ముందే వేసేసుకోవాలి ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు ఇవన్నీ. మళ్ళీ ముక్కలు వేసిన తర్వాత వేస్తే సరిగా కలవదు. ఇలా కలిపేసుకొని ఇప్పుడు అవి ఒక్క రెండు నిమిషాల పాటు అలా మగ్గబెట్టేసుకుని మనం మంచిగా కడిగి పెట్టుకున్న కొరమైన చేపల ముక్కలు వేసేసుకోవాలండి. ఇవి నేను క్లీన్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకొని కడుక్కొని పెట్టుకున్నాను. స్మెల్ లేకుండా ఉంటుంది. అసలు కొరమైన అంత స్మెల్ ఉండదు. ఇలా కడిగి ఇలా కడిగి పెట్టుకున్న ఫిష్ అయితే వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం బాగా పట్టేటట్టు ఫస్టే బాగా కలిపేసుకుంటాము. ఆ తర్వాత కలిపితే ముక్కలు అయితే విరిగిపోతాయి. కాబట్టి ఇలా కలిపేసుకుని ఉప్పు కారం బాగా పట్టేటట్టు రెండు నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టి మగ్గ పెట్టేసుకుని గరం మసాలా అయితే వేసేసుకున్నాము. గరం మసాలా వేసుకుని పైనుంచి కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కసారి మళ్ళీ కలిపేసుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత ఇలా ఎగరేస్తే మట్టుకి ఒక్క ముక్క కూడా ఉండదండి, మొత్తం విడిలిపోతాయి. ఇప్పుడు ముక్క మునిగేటట్టు వాటర్ అయితే వేసేసుకుని ఒకసారి చక్కగా కలిపేసుకుని నీ ఉప్పు కారం అన్నీ టేస్ట్ చూసేసుకుని రెండు నిమిషాలు మూడు నిమిషాల పాటు చక్కగా ఆ నీరంతా ఎగిరే వరకు మగ్గబెట్టేసుకున్నారనుకోండి, కొరమేను చేపల ఇగురు చాలా బాగుంటుందండి. చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చక్కగా ఉడుకుతుంది. ఇలా బాగా దగ్గరికి అయిపోయే వరకు, నూనె అంతా పైకి తేలే వరకు ఎగరబెట్టుకోవాలి. అప్పుడే కూర అయితే టేస్ట్ వస్తుంది. నీళ్ళు నీళ్ళుగా ఉంటే ఇగురు కూర అసలు చాలా బాగోదండి. ఎప్పుడైనా సరే చక్క దగ్గరికి పైన ఆయిల్ తేలే వరకు, చక్కగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఒకసారి కలుపుకుంటూ ఇలా మనం మగ్గబెట్టేసుకుంటే కొరమేను చేపల ఇగురైతే మంచి టేస్టీగా చక్కగా రెడీ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వండి. Thank you for watching. Thank you.